జ్యోతక్క మన తీన్మార్ సావిత్రి మన తిరుమలకి వెళ్ళి వెటకారంగా ఒక రీల్ని చేసి పెట్టింది కదా, మనం అందరం చూసాం. దాని గురించి సోషల్ మీడియా అంతా కూడా ట్రోలింగ్ చేశారు. అందరూ క్షమాపణ చెప్పాలి అని అనగానే నేను నా అమ్మాయి వచ్చి మళ్ళీ ఒక వీడియోని చేసి రిలీజ్ చేసింది. చాలా తప్పు అయింది, నా సైడ్ నుంచి తప్పు, నేనేం చెప్పినా కూడా ఇప్పుడు మీరు నమ్మే పరిస్థితిలో లేరు, నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా నమ్మకం, ఇది అది అని ఏదో చెప్పింది. కానీ అక్కడ క్షమాపణ వీడియో చెప్పినా కూడా ఆ అమ్మాయిలో ఎక్కడా కానీ పశ్చాత్తాపం కానీ, ఆ అమ్మాయి మొహం చూస్తే ఎక్కడా కూడా స్వామివారికి క్షమాపణ చెప్పినట్టు కూడా ఎక్కడా కనబడలేదు. మనమందరం అడిగాం కాబట్టి ఏదో ఆ అమ్మాయి చెప్పాలని అన్నట్టు బయటకు వచ్చి ఆ వీడియో చేసినట్టు ఉంది తప్ప ఆ అమ్మాయికి స్వామివారి మీద ఎంత భక్తి ఉందో అనేది అయితే కనిపించలేదు. అసలు వీళ్ళ సెలబ్రిటీల ఛానల్లోకి వెళ్ళి తొంగి చూస్తే మొత్తం అందరూ కూడా ఇలాంటి ఎక్కిల చేష్టలు చేసిన వాళ్ళే ఉంటారు. అన్నవరం కానీ, శ్రీకాకుళం కానీ, సింహాచలం కానీ, ఇటు యాదగిరిగుట్ట కానీ, అరుణాచలం కానీ, ఇలా ఏ ఊర్లు వెళ్ళినా సరే అక్కడ కూడా లాగ్స్ పెట్టేసి ప్రసాదాల గురించే కావచ్చు, గుళ్ళో లైన్లో నిలబడినప్పుడే కావచ్చు, వీళ్ళ ఛానల్లోకి వెళ్తే వీళ్ళ బిహేవియర్ అంతా కూడా అర్థమవుతుంది. గతంలో కూడా ఇలాంటి సెలబ్రిటీలు చాలామంది ఇలాగే చేశారు. వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళకి జనాలు అందరికీ కూడా తెలుసు. తిరుమల గురించి మంచి మంచి వీడియోలు పెట్టేవాళ్ళు ఉన్నారు, తిరుమల గురించి స్వామివారి గురించి మంచి విషయాలు చెప్పిన వాళ్ళు ఉన్నారు. కానీ అలాంటి వాళ్ళ వీడియోలు మాత్రం అస్సలు వైరల్ అవ్వు, ఎవరు కూడా చూడరు. 7 శనివారాలు వ్రతం చేసుకుంది చక్కగా, 10 ఏళ్ల తర్వాత చక్కగా భగవంతుడు ఆ అమ్మాయికి బిడ్డల్ని ఇచ్చాడు. అంటే స్వామివారి మీద ఎంత గౌరవం, ఎంత మర్యాద ఉండాలండి. చాలామంది అంటున్న మాట ఏంటంటే, ఇప్పుడు ఆ అమ్మాయికి 6వ నెల 7వ నెల వచ్చింది, అసలు ఈ సమయంలో తిరుమలకి ఎందుకు వెళ్ళింది, వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అని కూడా కొంతమంది డౌట్ రేస్ చేశారు. మరి ఈ అమ్మాయి అలాంటివి ఏమీ పట్టించుకోదు. ఎందుకనంటే నాకు సోమవారం అంటే ఇష్టం, నేను ఇష్టంతో వెళ్ళాను, అందరి గురించి నాకు అనవసరం అన్నట్టు మాట్లాడుతుంది తప్ప మనం అడిగిన దానికి ఆ అమ్మాయి ఏమీ సమాధానం చెప్పదు. 7 నెలలు వచ్చాయనంటే పూజలు చేయొద్దు, ఎక్కువ లేచి కూర్చోవాలని అన్నట్టు చేయకూడదనే చెప్తారు. అది మనం ఇంట్లో ఉండి ఏం చేసుకున్నా పర్వాలేదు, కానీ మరి అమ్మాయి అంత తిరుమలకి వెళ్ళి ఇలాంటి వేటకారాలు చేసి అసలు మరి ఆ పక్కనున్నవాడు ఆ అమ్మాయి తమ్ముడని చెప్తుంది. మరి ఇప్పుడు ఆ అబ్బాయిని ఎందుకు తీసుకురాలేదు? మరి ఆ అబ్బాయి కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు కదా ప్రసాదం గురించి. మరి కొంచెమన్నా బుర్ర అనేది ఉండాలి. సెలబ్రిటీలు ఏంటంటే వద్దు అన్న పని చేసేస్తారు, అక్కడంతా మొత్తం ట్రోలింగ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి క్షమాపణలు చెప్పేస్తారు. ఇప్పుడు ఈ ట్రోలింగ్ సందర్భంలో ఏం చేస్తారంటే తెలియని వాళ్ళు చాలామంది వెళ్ళి ఆ అమ్మాయి ఛానల్ని చూసిన వాళ్ళు కూడా ఉన్నారు, లక్షల్లో వ్యూస్ కూడా వచ్చాయి. అంటే వీళ్ళు ఇలాంటి పనులు చేయడంలో ముందుంటారనమాట. మరి ఫేమస్ అవ్వాలని అంటే ఇలాంటి వెధవ పనులు చేశారని అంటే జనాలు అందరూ అక్కడికి వెళ్ళి చూస్తారు కాబట్టి ఇంకా వాళ్ళకి ఫాలోవర్స్ పెరుగుతారు కాబట్టి ఇలాంటి వెధవ పనులు అన్నీ చేస్తుంటారనమాట. ఎక్కడ నిన్న క్షమాపణ వీడియో పెట్టింది కానీ అందులో ఎక్కడ పశ్చాత్తాపం లేదు, సోమవారం మీద భక్తి కనబడలేదు, ఏమీ కనబడలేదు. ఇంకా రాజమౌళి గారి విషయానికి వస్తే దేవుడు అంటే నమ్మకం లేదంటారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు దేవుణ్ణి కొలుస్తారు, ఆయన భార్య ఆంజనేయ స్వామి భక్తురాలని చెప్తారు. ఆయనకు మాత్రం దేవుడు అంటే నమ్మకం ఉండదు. కానీ దేవుడి సినిమాలు తీసి మాత్రం కోట్లలో డబ్బులు సంపాదిస్తారు. మరి దేవుడు అంటే నమ్మకం లేని వాళ్ళు దేవుడి సినిమాలు ఎందుకంటే తీయడం? రాముణ్ణి అనేస్తారు, కృష్ణుణ్ణి అనేస్తారు, హనుమంతుణ్ణి అనేస్తారు, అందరినీ వేలెత్తి చూపించేస్తారు. ఈ రోజున మీరు అన్ని కోట్లు సంపాదించారు అని అంటే దేవుడు ఆశీర్వాదం ఉంటేనే మీకు ఆ డబ్బు వచ్చింది. ఏదైనా ఒక పనిని మొదలు పెట్టేటప్పుడు ముందు భగవంతుడికి పూజ చేసి భగవంతుడిని మొక్కుకొని భగవంతుడికి కొబ్బరికాయ కొట్టిన తర్వాతే మనం ఏదైనా ప్రారంభిస్తాం. ఇప్పుడు మీరు అంత సినిమా తీస్తున్నారు, మీకు దేవుడి మీద నమ్మకం లేదంటున్నారు, మీరు పూజ చేయకుండానే మీరు సినిమా మొదలు పెడుతున్నారా? కెమెరామెన్లు కావచ్చు, మీ దగ్గర పనిచేసే వాళ్ళు కావచ్చు, డైరెక్టర్లు ఎవరైనా సరే, ఎవరో ఎందుకు, మీ భార్య ఉంది, మీ భార్య పూజ చేయకుండానే సినిమా మొదలు పెడతారా మీరు? మరి దేవుడి మీద నమ్మకం లేదని అంటూ మరి మీరు సంపాదించిన కోట్లన్నీ ఎవరు ఇచ్చినట్టు? భగవంతుడిని నమ్మని వాళ్ళు మనలో కొంతమంది ఉంటారు, వాళ్ళ మనసులో వాళ్ళు దాచుకోవాలి కానీ బయటకు వచ్చి కించపరిచే విధంగా మాత్రం మాట్లాడకూడదు. ఇప్పుడు మీరు అన్ని కోట్లు పెట్టి సినిమా తీశారు, ఆ సినిమా హిట్ అవ్వాలన్నా ఫట్ అవ్వాలన్నా ఈ అభిమానుల చేతిలోనే ఉంటుంది. ఎప్పుడైనా సరే మీ మాట తీరు అనేది అభిమానులు ఇష్టపడే విధంగా ఉండాలి కానీ అభిమానులు బాధపడే విధంగా ఉండకూడదు. మీరు ఇష్టం వచ్చినట్టు స్టేజ్ పైకి వచ్చి భగవంతుడి మీద ఈ రకంగా మాట్లాడితే ఈ రోజున హిందూ సంఘాల వాళ్ళు, హిందూ దేవుణ్ణి నమ్మేవాళ్ళు అందరూ కూడా మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు. చూడండి, ఒక్క మాటతోటి మీకు ఎంత నెగిటివిటీ వచ్చిందనేది మీరు ఆలోచిస్తున్నారా? మీకున్న ఐశ్వర్యంతో పాటు అహంకారం కూడా చాలా ఎక్కువే. అందరూ మీ సినిమాను అడ్డుకుంటామని చెప్తున్నారు. అప్పుడు మీరు ఎన్ని కోట్లు పెట్టినా సరే ఈ జనాలు అడ్డుకున్నారనుకోండి, అప్పుడు మీ పరిస్థితి ఏంటి? మీరు సినిమా తీశారనంటే అది అభిమానుల కోసమే కదా. మరి అభిమానుల్ని అవమానపరిచే విధంగా, అభిమానుల్ని ఈ రకంగా బాధ పెట్టే విధంగా మీ ప్రవర్తన ఉండకూడదు కదా. మీ మాట తీరు కూడా కొంచెం మార్చుకోండి. మీరు ఎంత ఫేమస్ అయిన డైరెక్టర్ అయినా, మీకు ఎన్ని తెలివితేటలున్నా, మీరు ఎంత ఇంటెలిజెంట్ అయినా కూడా ఇలాగ అభిమానుల ముందర ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు అనుకోండి, ఒక్క మాటతోనే ఈ జనాల్లో మీ మీద ఎంత వ్యతిరేకత వచ్చిందో గమనించారా? పెద్ద పెద్ద వాళ్ళు, అన్నీ తెలిసిన వాళ్ళు కూడా స్టేజీల మీదకి వచ్చి ఏంటో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. మమ్మల్ని ఎవడో అనలే అని అంటారో, లేదంటే ట్రోలింగ్ అంటే ఇష్టమో మరి ఏమో అర్థం కాదు. భగవంతుడిని నమ్మేవాళ్లే ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు. మరి అలాంటి భగవంతుడి గురించి కించపరిచే విధంగా భగవంతుడి ప్రసాదాలని ఇష్టం వచ్చినట్టు వెటకారం చేసేవాళ్ళు ఎవరైనా సరే ఇంకొకసారి ఇలాంటివి కనుక జరిగాయనంటే ఖచ్చితంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేసి పెడతారు. తర్వాత మళ్ళీ ఈ ట్రోలింగ్ భరించలేక మళ్ళీ మీరే వచ్చి సారీలు చెప్తారు. వయసులో చిన్నగా ఉన్న వాళ్ళు అలాగే చేస్తున్నారు, వయసు ముదిరిపోయిన వాళ్ళు కూడా భగవంతుడి గురించి ఈ రకంగా చేస్తున్నారు. అన్నీ తెలిసిన వాళ్ళు, బుద్ధి జ్ఞానం ఉన్నవాళ్ళు కూడా ఈ రకంగా ప్రవర్తిస్తున్నారు అనమాట. మనం ఈ రోజున ఇంత అన్నం తిని ఇంత సంతోషంగా ఉన్నామనంటే భగవంతుడి ఆశీర్వాదం లేకుండా ఎవరు ఉండరు. కష్టం వచ్చినప్పుడేమో భగవంతుడా నువ్వే కాపాడని నమస్కారాలు చేసేయడం, బాగుండి మనకంతా ఐశ్వర్యం ఉండి మనం ఒక రేంజ్లోకి వెళ్ళిపోయిన తర్వాత భగవంతుడిని వేటకారం చేసి ఇష్టం వచ్చినట్టు తిట్టేయడం, తల పొగరెక్కిపోయి ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతూ ఉంటారనమాట. అసలు తిరుమలకి వెళ్ళే లైన్లో ఫోన్లు తీసుకురావద్దు అని చెప్తున్నా సరే మరి ఈ అమ్మాయి ఫోన్ పట్టుకుని వెళ్ళి మరి వీడియో తీసి మరీ సోషల్ మీడియాలో పెట్టింది అని అంటే ఎంత ఇదిగా ఉందో చూడండి. సరే, వీడియో తీసింది దేనికోసం తీసావమ్మా? సోషల్ మీడియాలో పెట్టడం కోసమే తీసావా? నీ స్టేటస్లో పెట్టుకోవడం కోసం తీసావా? అందరూ చూడండి మేము తిరుపతి వెళ్ళామని చెప్పేసి చెప్పడం కోసం తీసావా? నువ్వు 10,000 రూపాయలు పెట్టి టికెట్లు లైన్లో నుంచున్నా, సర్వదర్శనానికి వెళ్ళి లైన్లో నుంచున్నా కూడా అదే ప్రసాదం పెడతారు. అంటే దర్శనానికి లైన్లో నిలబడిన ప్రతి ఒక్కరూ ఆకలితో ఉండకూడదని పాలు ఇస్తారు, పెరుగన్నం ఇస్తారు, సాంబార్ రైస్ ఇస్తారు. మళ్ళీ మనం దర్శనం చేసుకుని బయటకు వస్తుంటే చిన్న తిరుపతి లడ్డు కూడా ఇస్తారు. అవన్నీ ఫ్రీగానే ఇస్తున్నారు కదా, ఎక్కడ డబ్బులు తీసుకోవట్లేదే. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆ ప్రసాదాన్ని తింటారు. సీఎంలు లాంటి వాళ్ళు, మినిస్టర్లు లాంటి వాళ్ళు కూడా వెంగమాంబ సత్రంకి వెళ్ళి ప్రసాదాన్ని తింటారు.
మామూలు టికెట్ తీసుకుని జనరల్ బోగీలు ఎక్కి స్వామి దర్శనం చేసుకున్న పేదవాళ్ళు కూడా అదే ప్రసాదాన్ని తింటారు. ఆ సాంబార్ రైసు, ఆ పెరుగన్నంలో మరి నీకు ఎంత తక్కువ కనబడిందో, నువ్వు ఇంట్లో కూర్చుని మరి అంతకంటే రిచ్గా ఏమో ఏం తినేస్తావో, ఆర్డర్లు పెట్టుకుని తెప్పించుకునే వాటి అంత రుచిగా మరి స్వామివారి ప్రసాదం ఉండదని మరి నీకు అనిపించినట్టుంది. అందుకే స్వామివారి ప్రసాదాన్ని ఆ రకంగా కించపరిచావన్నమాట. ఏ గుడికి వెళ్ళినా సరే ప్రసాదానికి పేరు అనేది పెట్టకూడదు. కళ్ళకు అద్దుకుని నమస్కారం చేసుకుని మనం నోట్లో వేసుకోవాలి. నిన్న ఒక వార్త కూడా వచ్చింది. నిన్న ఒరిస్సా పూరి జగన్నాథ్ టెంపుల్లో కూడా ఒక విచిత్రమైన సంఘటనే జరిగింది. ఒక ఫ్యామిలీకి ఒక పిల్లాడు ఉన్నాడు. పాపం ఆ అబ్బాయి చాలా రోజులుగా కోమాలోకి వెళ్ళిపోయి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. డాక్టర్లు కూడా ఈ మా వల్ల కాదు, ఇంక మేమేమీ చేయలేము, ఇంకా భగవంతుడు దయ్యాన్ని చెప్పగానే ఇంకా పిల్లాడిని ఎత్తుకుని పూరి జగన్నాథ్ టెంపుల్కి వచ్చి ఆ గుడి ముందర ద్వారబంధం ముందర అక్కడ పడుకోబెట్టి స్వామికి నమస్కారం చేసుకున్నాడంట. స్వామి, నేను ఎన్నో హాస్పిటల్ తిప్పాను, నా వల్ల కావట్లేదు, నా బిడ్డను బతికించు అని చెప్పేసి స్వామికి మొక్కుకోగానే ఆ పిల్లాడు కాళ్ళు చేతుల్ని కదిపాడంట. అంటే స్వామి మహత్యం ఎంత ఉందండి మరి అక్కడ. వెంటనే అక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఆశ్చర్యపోయారంట. ఇన్ని రోజులు ఆ పిల్లాల్లో కనీసం కదలిక లేదు, కంటి చూపు లేదు, ఇక్కడ స్వామి దగ్గరికి రాగానే ఆ అబ్బాయిలో చలనం కనబడింది, ఇదంతా స్వామి మహత్యమే అని చెప్పేసి వెంటనే ఆ పిల్లాడిని తీసుకొని గబగబా హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. అక్కడ గవర్నమెంట్ కూడా ఆ అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ఇస్తామని చెప్పేసి అక్కడ గవర్నమెంట్ కూడా చెప్పింది. అంటే చూడండి స్వామి మహత్యం ఎంత ఉందండి. భగవంతుని ఇష్టం వచ్చినట్టు మనం కించపరిచేసి అవమానపరిచేసి ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చినట్టు మాట్లాడేస్తామే. మరి ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు భగవంతుడి మీద నమ్మకం కుదరదా? మరి భగవంతుడు అంటే నాకు నమ్మకం లేదని అనే వాళ్ళకి, భగవంతుడు ప్రసాదాల మీద వాటి మీద ఎగతాళి చేసే వాళ్ళకి ఇలాంటి వాటిని కూడా మీరు ఎవరూ నమ్మరా? నిన్న పూరి జగన్నాథ్ టెంపుల్లో ఇది జరిగిందని చెప్పేసి మనకు న్యూస్లో వార్త కూడా వచ్చింది. భగవంతుడి గురించి అక్కడ తిరుమల విశేషాలు కానీ, తిరుమలకు సంబంధించిన దర్శనం కోసం కానీ, రూముల కోసం కానీ, టిక్కెట్ల కోసం కానీ, ఇలా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కనుక అలాంటి వీడియోలు చేయండి, తప్పేమీ లేదు. కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి వీడియోలు చేశారనుకోండి, జనాలు ఈ రకంగానే ప్రశ్నిస్తారు. ఇక నుంచి ఎవరు కూడా ఇలాంటి తిక్క తిక్క వీడియోలు చేసి ఇలా ట్రోలింగ్కి మాత్రం గురి కాకండి.